Hello friends, good morning. నాకు నైన్ కల్లా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయండి. టీ పెట్టలేదు, వంట కూడా అయిపోయింది. ఎందుకంటే మా వారికి ఏదో బాడీ చెకప్ ఉందంట, ఫ్రీ చెకప్ అనమాట. ఆఫీస్లో ఏం తినకుండా మార్నింగే వెళ్ళిపోవాలి చెకప్ కోసం అన్నారనమాట. సో రైస్ వండాను, పప్పు వండాను. నైట్ రైస్ ఉంటే టమాటా వేసి టమాటా రైస్ చేశానండి. చాలా తొందరగా పనులు చేసేసుకున్నాను, ఎందుకంటే నేనే స్కూల్ తీసుకెళ్ళాలి అందుకని చెప్పేసి. సో నేను రెడీ అయిపోయిన తర్వాత పిల్లల్ని నిద్రలేపి వాళ్ళకి స్నానాలు చేపించేసి వాళ్ళని కూడా టిఫిన్ తినిపించేసి రెడీ చేసేసాను. ఈరోజు వచ్చేసి చిన్నోడికి రెడ్ కలర్ డ్రెస్ అండి, అంటే చెరీ చేసుకురావాలి. ఎవ్రీ సాటర్డే ఒక థీమ్ ఉంటుంది అనమాట. నాకు స్టార్ట్ అయిపోయింది మళ్ళీని. సో మార్నింగ్ లే నేను మర్చిపోయాను చేయటం, పనిలో పడి మార్నింగ్ లేసి చేశానమాట. బాగుందా ఇంతకీ చెరీస్? ఆ చెరీ ఇలా ఉంటుంది చెరీస్. ఇంకా ఏదో ఒకటి చేయాలండి ఖచ్చితంగా. ఎవ్రీ సాటర్డే మనకి ఏదో ఒకటి ఉంటుంది అనమాట. పెద్ద బాబుకు ఉండదు, ఉండ ఓన్లీ ప్రైమరీ స్కూల్స్ వాళ్ళకే. సో నేను కూడా రెడీ అయిపోయాను. మార్నింగ్ మార్నింగే వచ్చిన తర్వాత పూజ చేస్తాను. ఇంకా మా వాడు అప్పుడే గోల గోల చేస్తున్నాడు, కెమెరా పట్టేసుకున్నాం అని. వాడికి చెప్పులు వేయాలంట, బెల్ట్ పెట్టాలంట, అందుకుని. సో పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసి టీచర్తో కొంచెం మాట్లాడేది ఉంది, మాట్లాడేసి వచ్చి తర్వాత వచ్చేసి పూజ చేశాను. క్వార్టర్ టు నైన్ వరకు అవుతుంది. వాటర్ వస్తాయండి ఈరోజు. బిందెలు తోమేసి ముందే పెట్టుకున్నాను. పూజ అంతా అయిపోయింది, ఇప్పుడు వాటర్ పట్టాలి. సో వాటర్ ఏంటంటే మనకి ఇక్కడ కింద సంపులో ఉంటుందన్నమాట. మనకి పైపు తీసి పట్టుకోవాలి, కానీ చాలా సన్నగా వచ్చిందండి. ఇక్కడే నాకు హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయిపోయింది. మనం ఇలాగా లోపల నుంచి తీసుకుని పట్టాలన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు గ్రౌండ్ ఫ్లోర్లోనే ఎక్కువ ఆడుకుంటారు, పైన పిల్లలు మా పిల్లలు కూడాని. సో మనం జాగ్రత్తగా ఉండాలన్నమాట. మూత ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి, క్లోజ్లో ఉందా లేదా అని. చాలా ప్రమాదం జరుగుతుంది. సో నేను పని చేసుకుంటున్నా కూడా పిల్లల మీదే ఉంటుందండి కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా. ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళని కానీ ఏమైనా చిన్న దెబ్బ తగిలిందా మా వారి టార్గెట్ మొత్తం నా మీదే ఉంటుందన్నమాట. ఏం చేస్తున్నావు, జాకెట్లు కుట్టుకుంటూ కూర్చున్నావా? మనం ఎంత కష్టపడినా ఏదైనా చిన్న మిస్టేక్ జరిగిందనుకోండి, డైరెక్ట్గా దీని మీద ఎఫెక్ట్ చూపిస్తారు ఇంట్లో వాళ్ళైతే. నువ్వు ఏదైనా కొంచెం హెల్త్ బాగాలేదనుకోండి, ఆ పడి పడి కుట్టేస్తున్నావు అందుకని ఇలా జరిగింది. యాక్చువల్గా పడి పడి కుట్టకపోయినా కూడా హెల్త్ అనేది డిస్టర్బ్ అవుతుంది కదా అప్పుడప్పుడు. అదే నాకు అర్థం కాదు ఏంటో ఈ జనాలు ఏదైనా అయితే చాలు మా మామూలుగా మిషన్ మీదే ఎక్కువ టార్గెట్ పెడతారనమాట. హెల్త్ అన్నప్పుడు ఒక్కొక్కసారి జ అవుతూ ఉంటుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది, తిని కూర్చున్నా కూడా హెల్త్ పాడవుతుందండి పని చేయకపోయినా కూడా. కొంతమందికి జెల్సీ ఫీలింగ్తో కొంతమంది ఉంటారనమాట. సో ఎక్కువ పని వస్తుంది ఇది అది అని. సో చూసే వాళ్ళకి తెలీదు మనకి రేపన్న రోజుని మనీ కావాలని. అలా అని చెప్పేసి నేను మొత్తం నైట్ అంతా మేలుకుని కుట్టానండి. ఒక సిస్టర్ అడిగారు మీరు నైట్ టైంలో కుడతారని. నైన్ కల్లా క్లోజ్ అండి, అస్సలు కుట్టానంటే కుట్టాను. ఎంత వర్క్ ఉన్నా కూడా నైన్ కల్లా క్లోజ్ అనమాట. మార్నింగ్ సిక్స్కి లేస్తాను, అంతకంటే ముందు లెగను. మళ్ళీ మనం వీక్గా అనిపిస్తాం ముందు లేస్తే నేనైతేని.
సో తర్వాత వచ్చేసి ఇంకా వీక్నెస్ అంటారా, నేను అంతే చిన్నప్పటి నుంచి సన్నగానే ఉంటాను. పుట్టినప్పటి నుంచి సన్నమేనండి, మధ్యలో ఏమీ లావైపోలేదు. ఇప్పుడు కొద్దిగా పిల్లలు పుట్టిన తర్వాత టైట్గా అనిపిస్తుంది తప్ప ఇంక అంతకు మించి ఏమీ లేదు. చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు. అది కూడా ఎందుకు కామెంట్ చేస్తారో జెల్సీ ఫీలింగ్ తోటా లేదంటే నా మీద హెల్త్ కేర్ తోటా అని అర్థం కాదు. సో నాకు మరీ ఎక్కువ బలం లేదు, నార్మల్గానే ఉంది. అలా అని చెప్పేసి మరీ ఎక్కువ తిన్నా కూడా లావ్ అవ్వను, ఎంత తిన్నా ఇంతే ఉంటాను. రెండుసార్లు సి సెక్షన్స్ అయినాయి ఇద్దరు పిల్లలకి. ఇంకా లావ్ అవుతారంట, ఇంకా నేను అవ్వలేదు, అవుతానేమో. ఇప్పుడు వచ్చేసి నిన్న కుట్టిన లాంగ్ ఫ్రాక్ అండి. ఎంత మెత్తగా ఉందంటే అమ్మో వామ్మో జారిపోతుంది. చాలా అంటే చాలా అండి. నాకైతే ఎంత విసుగొచ్చిందంటే మనం కుడుతుంటే కుచ్చు కింద వచ్చేస్తుంది మొత్తం కూడా. అయితే కస్టమర్స్కి కొంతమంది అర్థం చేసుకుంటారు. ఈ కస్టమర్ అయితే అర్థం చేసుకున్నారు. నేను చెప్పానమాట, ఇలాగ చాలా మెత్తగా ఉంది, నాకు చాలా ప్రాబ్లం అయిపోయింది కుట్టడానికి అని. సో ఏమనలేదు. కానీ కొంతమంది ఏముంటారంటే ఫినిషింగ్ నీట్గా లేదని మొహం మీద అనేస్తారనమాట. అదేంటంటే మెత్తగా ఉండటం వల్ల, బాగా జారిపోవటం వల్ల కుట్టు పడగానే లాగేస్తుందన్నమాట దగ్గరికి క్లాత్ అనేది. అయితే నిన్న ఏమైందంటే బరువుకి కొంచెం కిందకి దిగిందండి వాళ్ళు చెప్పిన హైట్ కన్నా. ఒకసారి అడిగి చేద్దామని చెప్పేసి కట్ చేద్దామని ఆగాను. ఆల్రెడీ నేను కట్ చేసాను కొంచెము, ఇంకా కట్ చేయమన్నారనమాట. వాళ్ళు మార్కింగ్ వేసుకున్న తర్వాత మార్కింగ్ పెట్టారు. ఇక్కడ వరకు అయితే చాలు, లెగ్గిన్ కనిపించాలంట. యాక్చువల్గా బాగానే ఉంది కానీ లెగ్గిన్ అంత క్లియర్గా కనిపించట్లేదు అక్క, కొంచెం కట్ చేసేయండి అన్నారు. నేను కట్ చేయాల్సి వస్తే ఇలాగ అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతానండి. ఇలా స్కేల్ పెట్టుకుని పైన మేకుంది, దానికి హ్యాంగర్కి పెట్టేసి ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ కొంచెం కొంచెం కట్ చేసుకుంటూ వెళ్తానమాట. మనం కుట్టేటప్పుడైనా సరే కటింగ్ చేసేటప్పుడైనా సరే కొంచెం హెచ్చు తగులు రాకుండా చూసుకోవచ్చు, కానీ ఈ క్లాత్ అలా ఉందన్నమాట, మరీ జారిపోయే క్లాత్. అందుకని చెప్పేసి నేను ఇలాగా కొంచెం ఎక్కువే పెట్టుకుని కట్ చేసుకున్నాను. ఇది నేను ఆఫ్లైన్ కస్టమర్ది. చూసారా, అలా నీట్గా వస్తుంది అన్నమాట. మంచిగా జాగ్రత్తగా పట్టుకుని ఇలా కట్ చేసుకోవాలి, పైన కరెక్ట్గా పెట్టేసుకుని. యాక్చువల్గా అయితే కొన్నిసార్లు ఇలా కూడా రాదండి, ఎక్కువ తక్కువ రాదు. వీళ్ళు హైట్ తగ్గించమన్నారు. పైగా నేను ముందు కూడా ఒకటి కట్ చేసి చూపించాను మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి. చాలా నీట్గా వస్తుంది. చూసారా ఎంత ఈక్వల్గా వచ్చేసిందో. చాలా రోజుల తర్వాత మళ్ళీ పీకో మిషన్ ఎక్కుతున్నాను. చూడండి ఎంత బాగుంది కదా, నీట్గా వచ్చేసింది. అయితే మరి పైన కరెక్ట్గా వచ్చేసింది కదా, లోపల ఉన్న లైనింగ్ ఉంది కదా, అది కొంచెం ఎక్కువ లోపల కట్ చేసుకోవాలన్నమాట. చూపిస్తాను. ఇది చాలా పెద్ద సైజ్ అండి, దగ్గర దగ్గర ఫార్టీ టూ సైజ్ అనమాట. నేను వేసుకున్నా కూడా మీకు క్లారిటీగా కనిపించదు, బొమ్మకు వేసినా కూడా తెలీదు. నేనేం చేస్తానంటే లోపల ఉన్న లైనింగ్ని మళ్ళీ లోపల కట్ చేస్తాను అనమాట, లేకపోతే బయట కనిపిస్తుంది. ఇలా పెట్టేసుకుని పొద్దున్న ఇదే పెట్టుకున్నానండి పని, అందుకని ఇవంతా షూట్ చేద్దామని చెప్పేసి వ్లాగ్ లేట్ అయిపోయింది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి.
ఇలాగా ఇప్పుడు బాగుంటుంది. నేను ఇప్పుడైతే పీకో మిషన్ దగ్గరికి వెళ్ళి పీకో చేస్తాను. అయితే వైర్తో పని లేకుండా మంచిగా నీట్గా కెరటాల్లాగా రావాలంటే ఒక చిన్న టిప్ చెప్తానండి. యాక్చువల్గా అయితే మనకి ఇది మెత్తగా ఉంది కాబట్టి అంతగా కనిపించదు, కానీ కనిపిస్తుంది, ఖచ్చితంగా కనిపిస్తుంది. ఫస్ట్ అయితే నేను ఫోల్డింగ్ చేసేసుకుంటాను. లోపల ఉన్న లైనింగ్ ఉంది కదా, అది డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి సన్నగా. సన్నగా ఫోల్డింగ్ చేసేసుకుంటే మనం డైరెక్ట్గా వెళ్ళి పీకో చేసేయచ్చు. లోపల లైనింగ్ వచ్చేసి నేనైతే క్రేప్ తీసుకున్నాను. పర్ మీటర్ వచ్చేసి మా ఇంటి దగ్గర ఫిఫ్టీ రూపీస్. క్వాలిటీని బట్టి ఉంటాయండి, మళ్ళీ నన్ను కమెంట్ చేయకండి అక్క మా ఇంట్లోనే థర్టీ ట్వంటీ అని. ప్యూర్ నీట్గా ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ అనేది చాలా నీట్గా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నారు. నేను నాకైతే ఫిఫ్టీ, బయట వాళ్ళకైతే ఫిఫ్టీ ఫైవ్. ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఇలా స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ పని అయిపోయిన తర్వాత ప్లెయిన్ బ్లౌజులు కుట్టాలండి మన తిరుపతి మేడం గారి. ఆల్రెడీ మోస్ట్లీ అయిపోయినాయి, ఇంకా రెండు ఉన్నాయి. ఆ రెండు కట్ చేసేసి కుట్టేస్తాను ఈరోజు. రేపు లైనింగ్ బ్లౌజుల మీద పడాలి. ఇంకా ఫస్ట్ తారీఖు రాగానే ఇంకా వాళ్ళే స్టార్ట్ చేయాలండి. పట్టు లంగా, బేబీ పట్టు లంగా ఉంది, వాళ్ళ మదర్ది లెహంగా ఉంది, అదే లాంగ్ ఫ్రాక్ ఉంది, చిన్న పాపది లెహంగా ఉందన్నమాట. అవన్నీ కుట్టేయాలి. అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకుంటాను. ఇప్పుడు ఒకేసారి అన్నీ తీసేసుకుంటే నాకు గందరగోళం అయిపోతుందండి బాగానే. ఏం కుట్టాలో అర్థం కావట్లేదు అనమాట. ఒక సిస్టరు అదే మన ఇన్స్టాగ్రామ్లోనే ఒక మెసేజ్ పెట్టారనమాట, మీరు కొంచెం మంత్లీ ఇన్నని తీసుకోండి, మీకు కూడా వర్క్ ప్రెషర్ ఉండదు అన్నారనమాట. అంటే మంత్లీ టెన్ తీసుకోమని చెప్తున్నారు. నేనైతే ఫైవ్ తీసుకుంటాను, మన లక్కీ నెంబర్ ఫైవ్ కదా, ఫైవ్ తీసుకుంటాను. ఫైవ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తాను. అలా చేసుకుంటే మనకి టెన్షన్ అనేది ఉండదు. చాలా రోజుల తర్వాత స్టార్ట్ చేస్తున్నాను పీకో అనేది, తుడిచేసుకోవాలి. బాగానే వర్కింగ్లో ఉందండి. ఎందుకంటే రోజు నేను ఏం చేస్తానంటే ఆయిల్ వేస్తాను అనమాట. ఆ హోల్స్లో ఆయిల్ వేస్తే పాడవదు తొందరగా, లేదా పాడైపోతుంది, జంకు పట్టేసి పాడైపోతుంది. నేను ఫ్యూచర్లో అయితే ఒకరికి ఎంప్లాయ్మెంట్ అయితే ఇస్తానండి ఖచ్చితంగా. ఇప్పుడు మనకి ఇల్లు సరిగ్గా లేదు కదా, ఇల్లు బాగున్న తర్వాత ఏం చేస్తానంటే పీకోకి, ఫాల్కి, సైడ్ జాయింట్లకి చిన్న చిన్న వర్కులు చేయడానికి ఒక అమ్మాయిని పెట్టుకుంటాను ఫ్యూచర్లో. వర్క్ నేర్పించి అన్నీని ఏదో ఒకటి చేయాలని ఉంది. కానీ మన దగ్గర ఇల్లు సరిగ్గా లేదండి. ఇరుకుగా ఉంది బాగా. ఇప్పుడు మేము ఒకరు వెళ్తే ఇంకొకరికి ప్లేస్ ఉండదనమాట. ఆ స్టేజ్‌లో ఉన్నాను. పైగా మొత్తం కూడాని ఆహ్, ఎలా ఉంటదంటే చీకటిగా ఉంటది లోపల. బయట మబ్బు పట్టిందంటే ఇంకేం కనిపించదనమాట. అలా ఉంటది. సో, ఇది అంతా నీట్‌గా అయిపోయిన తర్వాత ఆయిల్ తెచ్చి హోల్స్‌లో వేయాలి. అయితే ఇప్పుడొస్తున్న పీకో మిషన్స్ ఎలా ఉన్నాయంటే, కింద మనకి ఒక చైన్ ఉంటదండి. నా దానికి చైన్ ఉందన్నమాట. ఆ చైన్ పోయిందంటే మళ్ళీ మన షాప్‌కెళ్ళి ఏయించుకోవాలి. కానీ ఇప్పుడొచ్చే మిషన్స్‌కి చైన్ లేదంట. లేటెస్ట్ అనమాట. చాలా బావుంది. చైన్‌తో పని లేదు ఇంకా. ఆయిల్ వేసిన తర్వాత డైరెక్ట్‌గా ఫ్యాబ్రిక్ మీద కుట్టకూడదండి. ఏదైనా వేస్ట్ క్లాత్ మీద కుట్టుకోవాలి. నేనైతే మోటార్ పెట్టకుండా డైరెక్ట్‌గా తాడు మీద కుడుతున్నాను. ఇది దారం అంతా తీసేసి నార్మల్‌గా కుట్టేస్తే ఆయిల్ మొత్తం కూడా క్లాత్ మీద పడిపోతుంది. ఇంకా మనకి క్లాత్ మెయిన్ క్లాత్ మీద కుట్టినా కూడా ప్రాబ్లం ఉండదు. నేను తాడుతో కుట్టాలంటే చాలా ఇబ్బంది పడాలి. నాకు స్టిచెస్ దగ్గర పెయిన్ వచ్చేస్తదండి కాలుతో కుడితే. అందుకనే నేను అస్సలు కుట్టననమాట. మోటార్ పెట్టేసుకుంటాను. కొంచెమే కదా అని చెప్పేసి మళ్ళీ మోటార్ అంతా సెట్ చేసుకోవాలి. చాలా డేస్ అయింది నేను మిషన్ ఎక్కి, పీకో మిషన్. అమ్ము అమ్ముతావా అని చాలామంది అడిగారు. నేను అమ్మనని చెప్పాననమాట. ఎందుకంటే మనకి ఇలాగా లాంగ్ ఫ్రాక్‌లు వచ్చినప్పుడు ఇబ్బంది అయిపోతది. వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉండాలి. ఎందుకు మన దగ్గర వర్క్ ఉండగా అని చెప్పేసి నేను పీకో ఫాల్‌కైతే బయటికి ఇస్తాను కానీ పీకో మిషన్ మాత్రం అమ్మనమాట. ఇంక ఈ తాడు తీసేసి మోటార్ పెట్టేస్తేనే బెస్ట్ అండి. తాడు ఊడిపోతుంది. ఇది చాలామంది అడిగారు పీకో మిషన్ కోసం డీటెయిల్స్‌గా. ఇది వచ్చేసి నేను లాక్‌డౌన్ టైము అయిపోయిన తర్వాత నేను ఇంకా పీకో మిషన్ తీసుకుని స్టార్ట్ చేద్దాం అనుకునే టైంలో కొన్నాననమాట. ఆల్రెడీ నాకు పాత మిషన్ ఉంది. ఎందుకంటే సైడ్ జాయింట్లు వేసుకుంటానికి, స్టిచెస్ వేసుకుంటానికి యూజ్ అవుతుందని చెప్పేసి ఏదో పాత మిషన్ తీసుకున్నాను. ఆ హెడ్ మారుస్తూ నేను పీకో మిషన్ హెడ్ ఆ హెడ్ మారుస్తూ పనిచేశాననమాట. వన్ ఇయర్ వర్క్ చేశానండి కస్టమర్ బ్లౌజులు. చాలా బాగా పనిచేశాననమాట. బాగా పనిచేసింది. పాత మిషను మెరిట్ మిషన్ అనమాట. చాలా పాతది. చాలా బాగా వర్క్ చేసింది. అయితే ఇలాగ హెడ్ మార్చుకుంటూ కొన్ని రోజులు నడిపించాను బానే. తర్వాత పెద్ద మిషన్ సెకండ్ హ్యాండ్‌కి దొరికితే తీసుకున్నాననుకోండి. ఆ తర్వాత మళ్ళీ జాక్ మిషన్, అదే జూకీ మిషను, జూకీ కాదు జాక్ మిషన్ తీసుకున్నాను కదా! ఇది జూకీ. దీని గురించి అడుగుతున్నారు కదా! ఇది వచ్చేసి జూకీ అండి. మంచిగుంది. చాలా బాగుంది. అయితే హెడ్ ఒకటే తీసుకున్నాను ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్‌కి అప్పట్లో. ఇప్పుడు ఎంతో తెలీదు. Four thousand five five hundred three thousand five hundred నాకు అంత గుర్తులేదు.
హెడ్ మారుస్తాననమాట. ఇప్పుడు ఎలాగో జాక్ మిషన్ కొనుక్కున్నాను కాబట్టి పర్మనెంట్‌గా ఉంచేసుకున్నాను. నాకు జూకీ మిషన్ హెడ్ కొత్తది కూడా ఉందండి. అదే ఫ్యూచర్‌లో ఎవరికైనా ఎంప్లాయ్‌మెంట్ ఇవ్వాలనుకుంటే ఆ హెడ్ మంచి కొత్తది కాబట్టి బాగా పనిచేస్తుంది. మేము ఎప్పుడైనా సొంత ఇంటికి వెళ్ళినా లేదంటే ఇల్లు షిఫ్ట్ అయినా కూడా ఆఫ్లైన్ ట్రైనింగ్ చే నేర్పిస్తాను. దానికి సంబంధించిన వీడియో కూడా పోస్ట్ చేస్తానన్నమాట. ఇక్కడైతే ఆరు నెలలు నేర్పిస్తారండి, వన్ అవరు ఫిఫ్టీన్ థౌజండ్ అండి. వేరే వాళ్ళు నన్ను అడిగారనమాట, నేర్పిస్తావా అంటే నాకు ఎక్కడ టైం ఉంటుంది, ఆన్లైన్లోనే నేను టైం ఉండట్లేదు నాకు, కావాలంటే మీరు నాకు ఛానల్ని చూడండి మీకు బాగా అర్థమవుతుంది అంటే, కొత్త అక్క నాకు అసలు మిషన్ ఎక్కడం కూడా రాదు అన్నారనమాట. సో దానికోసం అయితే బయటికి వెళ్ళి అడిగేసి వచ్చారంట, పదిహేను వేలు చెప్పారక్క అన్నారు. అవుతాయండి, అన్నీ పెరిగిపోయినాయి కదా రేట్లు. అసలు ఏమీ రాని వాళ్ళకి నేర్పించడం వేరు, ఏదో కొంచెం వచ్చు అన్న వాళ్ళకి నేర్పించడం వేరు అనమాట. టేప్ పట్టుకుంటంగా రాదు, మిషన్ ఎక్కడం కూడా రాదు అన్న వాళ్ళైతే కష్టము. కొంతమంది చాలా యాక్టివ్గా ఉంటారు, నేర్పించేటప్పుడు బాగా క్యాప్చర్ చేస్తారనమాట. కొంతమంది చాలా డల్గా ఉంటారు. సో వాళ్ళ కోసమని ఇంకా వాళ్ళని వీళ్ళని కలిపేసే కౌంట్ చెప్తారనమాట. కొంతమందికి ఎంత చెప్పినా అర్థం కాదు, కొంతమందికి ఇట్టే అర్థమైపోతుంది. సో వాళ్ళందరికీ ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియాలంటే కష్టం కాబట్టి ముందే ఎక్కువ రేట్ చెప్పేస్తారనమాట, ఫిఫ్టీన్ థౌజండ్ అని. మీరు ఎప్పుడైనా సరే ఇలాగ అంబ్రెల్లా ఫ్రాక్కి అయినా సరే టాప్స్కైనా సరే కెరటాలాగా రావాలి, కర్వ్స్ కింద స్టెప్స్ కింద రావాలి అంటే సాగదీయాలండి. క్లాత్ని సాగదీస్తూ పీకో చేయాలన్నమాట. దీనివల్ల మనకి బాగా వస్తుంది. ఇది బాగా మెత్తటి క్లాత్ కాబట్టి ఆ మాత్రం అలా ఉంది, కానీ మామూలుగా క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా సాగదీయాలి. అలా అని చెప్పేసి మీరు కొంగులు కుట్టేటప్పుడు సాగదీయకండి, కెరటాల్లాగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? కర్వ్స్ కింద వచ్చేస్తుంది. అలా చేయకండి, సాగదీయండి. బాగా సాగదీస్తున్నాను నేను. ఇది అంబ్రెల్లా కట్ట కాబట్టి ఇంకా బాగా వస్తుంది కెరటాల కింద. చూడండి ఎంత బాగా వచ్చేస్తుంది అంటే. సాగదీయాలి, సాగదీసే సాగదీస్తూ కుడితే మన కెరటాల కింద వచ్చేస్తుంది. నాకెంతో కొత్తగా అనిపిస్తుంది ఈ మిషన్, ఎందుకంటే జాక్ మిషన్ అలవాటు అయిపోయింది కదా. పాదం ఎత్తడాలు కానీ ప్రతిదీ కూడా ఏదో కొత్తగా అనిపిస్తుంది అనమాట. పైగా చాలా రోజులైంది మిషన్ ఎక్కి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, కట్ చేసేస్తాం. సాగదీయాలండి, సాగదీస్తూ కుట్టుకోవాలి ఇలాగా.
ఇలా నీట్గా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, సాగదీస్తూ కుట్టాలండి. సాగదీస్తూ కుడితేనే మీకు స్టెప్స్ కింద వస్తుంది. మనకు ఆర్గంజా అలాంటివి అయితే ఇంకా భలే ఉంటాయండి కింద. అయిపోయిందండి. లాస్ట్కి వచ్చేసరికి ఇలా వచ్చేయాలన్నమాట. అయిపోయింది. ఇంకా ఈ మెత్తడి క్లాత్ కాబట్టి ఇంక ఇలాగనే ఉంది. చూపిస్తాను ఇప్పుడు. బయట బాగా మబ్బుగుందండి, అందుకనే మనకి లైటింగ్ లేదు. లైట్ వేసాను ఇంట్లో. చూసారా ఎంత ఈక్వల్గా వచ్చేసిందో, కింద కనిపిస్తుంది కదా. ఇంకా చూడండి ఎంత ఈక్వల్గా వచ్చిందో, చాలా బాగుంది. పాలిస్టర్ క్లాత్ అనమాట. చూసారా ఎంత బాగుందో, ఎంత ఈక్వల్గా వచ్చేసిందో చూడండి. ఎక్కువ తక్కువ ఏమి రాలే కదా. బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టారంటే చాలా బాగుంటుంది. సో అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాంగింగ్స్ రెడీ చేసుకోవాలండి. దీనికోసం అయితే వెనకాల ఒక పిక్చర్ అయితే షేర్ చేశారు వీళ్ళు. నేను అయితే స్టిచ్చింగ్ ఛానల్లో పెడతాను ఆ పిక్చర్ ఏంటో. వెనకాల రెండు థ్రెడ్స్ రావాలన్నమాట విత్ హ్యాంగింగ్స్. అయితే నా దగ్గర క్లాత్ ఒరిజినల్ క్లాత్ ఉంది, లైనింగ్ క్లాత్ ఉంది. అయితే మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్ చేసేసి ఇలాగా ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ మన వైపు నుంచి అవతల వైపుకి ఫోల్డ్ చేసుకుని రెండు పావు రెండున్నర తోటి అంబ్రిల్లా టైప్లో మార్కింగ్ వేసుకోవాలి హ్యాంగింగ్స్ కోసం. ఇలా మొత్తం కూడాని కస్టమర్ వేసుకుని చూపిస్తే చెప్తానండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సగానికి కట్ చేసుకోవాలి. ఇలాగా మనకి ఎన్ని కావాలంటే మొత్తం ఇటు రెండు అటు రెండు కదా, నాలుగు అంటే ఎయిట్ కావాలండి. ఎయిట్ పీసెస్ కావాలి. ఒక్కొక్క దానికి రెండు రెండు పెడతాము. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని దీన్ని కూడా ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని దీ ఇది సేమ్ ఇది ఎలా ఉందో అలాగా కట్ చేసుకోవాలి ఇలాగా. సో మనకి ఫోల్డింగ్ వచ్చేసినట్టే. చూసుకోండి కరెక్ట్గా నాలుగు వైపులా కరెక్ట్గా ఉంటే బాగుంటుంది. కొంచెం లైట్గా ఎక్కువ ఉంది. మళ్ళీ ఇలా సగానికి ఫోల్డ్ చేసేద్దాం.
ఇక్కడ కూడా అంతే. చూసారా, ఇవన్నీ కూడా పీసెస్ అన్నమాట. హ్యాంగింగ్స్ కోసం ఆల్రెడీ థ్రెడ్స్ రెడీ చేసేసాను. థ్రెడ్ చేసేటప్పుడు అయితే ఎంత విసుగొచ్చిందంటే, సన్నగా చేస్తుంటే దగ్గరగా ముడుచుకుపోతుంది. క్లాత్ మెత్తగా ఉంది కదా కుట్టేటప్పుడు. ఈ జాక్ మిషన్ కాబట్టి ఆ మాత్రమన్నా ఫినిషింగ్ వచ్చింది అనుకుంటున్నాను నేనైతే. నార్మల్ మిషన్ అయితే ఇంకా అసలే లేదనమాట. ఇంకా నాకు నన్నే అంటారు ఫినిషింగ్ నీట్గా లేదని, క్లాత్ ఎలా ఉన్నా కూడా. అయితే సన్నగా కుచ్ కుడదామని చెప్పి ట్రై చేస్తుంటే బాగా దగ్గరగా ముడతల కింద వచ్చేస్తుంది అనమాట. ఎన్నిసార్లు ట్రై చేశానో. లావుగా చేస్తే బాగోదు కదా థ్రెడ్ వెనకాల సైడు, సన్నగా చేస్తేనే బాగుంటుంది. సో చెప్పానండి, అర్థం చేసుకున్నారు కస్టమరు, అర్థం చేసుకుంటారు, మంచి కస్టమరే. సో ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని ఇలాగా మనం the same ఇది ఎలా ఉందో అలాగా నీట్గా కట్ చేసుకోవాలి, లేదంటే కుట్టేసుకోవాలి. లైనింగ్ జాయిన్ చేసుకోవాలన్నమాట, ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని. సో మనం ఇలా కట్ చేసుకుంటే పని అవ్వదు సరిగ్గా. సో డైరెక్ట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోదాంలేండి. ఇలా పెట్టేసుకుని తిప్పేయాలన్నమాట. ఇలాగ స్ట్రైట్గా ఉన్న దగ్గర కుట్టకూడదు, కరువు ఉన్న చోట కుట్టాలి. ట్రయాంగిల్ లాగా ఉంది కదా అక్కడ మాత్రమే ఇలాగా, పైన కుట్టకూడదు, మళ్ళీ మనకి తిప్పడానికి వీలుగా ఉండదు. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా తిప్పేసేయండి. తిప్పేసి టాప్ స్టిచ్ వేసేసేయండి, అణిగి ఉంటుంది. అలా మొత్తం కూడా అన్నీ రెడీ చేసేసుకుంటాను. ఇలా కుట్టేసుకుని నీట్గా కట్ చేసాను. స్టిచ్చింగ్ ఛానల్లో జస్ట్ కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను, ఎలా కట్ చేసాను ఏంటనేది. ఇవేమీ చూపించలేండి, మీ అందరికీ తెలిసిందే కదా హ్యాంగింగ్స్. ఎట్లానో మన ఛానల్ వాళ్ళు వ్లాగ్స్ ఛానల్ కూడా ఫాలో అవుతున్నారు, సో ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు మనకి అటు ఒక రెండు థ్రెడ్లు ఇటు ఒక రెండు వచ్చినాయి మోడల్ అనమాట. ఆ మోడల్ అనేది వేసుకున్న తర్వాత అర్థమవుతుంది. నిన్న వేసుకున్నారండి వచ్చి, అంటే హైట్ కోసం అడిగాను అనమాట. బాగుంది, బాగా సెట్ అయింది. హైట్ కొంచెం తగ్గించేసేయండి అక్క. పీకో చేయలేదు అప్పటికి, నాకు డౌట్ వచ్చింది, బరువుకి కిందకి దిగింది వీళ్ళు ఏమంటారా అని. కొంచెం హైట్ తగ్గించేసేయండి అన్నారు. మళ్ళీ తగ్గించేసేసి ఇంకా పీకో చేశాను అనమాట. ఇప్పుడు వచ్చి వేసుకుంటే వీడియో అనేది పోస్ట్ చేస్తాను. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసేయాలి.
అయిపోయింది. అలా మొత్తం కూడా అన్నీ పెట్టేసుకోవాలి. ఒక్కొక్క దానికి రెండు రెండు పెట్టాలన్నమాట. మొత్తం ఎయిట్ వస్తాయి. ఇంకా పెట్టుకోవచ్చండి, మన ఇష్టం, మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. లైనింగ్ క్లాత్ ఖచ్చితంగా జాయిన్ చేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, లేకపోతే నీట్గా ఉండదు. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేయండి. అయిపోయింది అన్నీ. సో ఫైనల్ లుక్ అనేది నేను బొమ్మకేసి చూపిస్తాను. ఇంకా ఇంకా ఉన్నాయి హ్యాంగింగ్స్, ఇంకా రెండు ఉన్నాయి, వీటి కూడా పెట్టేద్దాం. ఒక్కొక్క దానికి రెండు రెండు పెట్టాను అనమాట. చాలా నీట్గా ఉంటుందండి ఇలా చేస్తే. ఇక్కడ కూడా అంతే, ఎగస్తున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. అయిపోయిందండి. ఇక్కడ ఇంకో ఇంకొకటి ఉంది థ్రెడ్. మొత్తానికి అటు రెండు ఇటు రెండు థ్రెడ్స్ మోడల్ ఉంది, నేను షేర్ చేస్తాను షార్ట్లో అయినా సరే దేంట్లో అయినా సరే. అయిపోయిందండి. మొత్తానికి అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. చాలా బాగుంది. వేసుకున్న తర్వాత చూపిస్తాను నేను. ఇంకొకటి ఉంది కదా, రఫ్ ఇచ్చేసేయండి, అంతే అయిపోయింది. చూసారు ఎంత బాగున్నాయో. ఇంకా కావాలంటే మీ ఇష్టం, ఇంకా పెట్టుకోవచ్చు. బొమ్మకేసేస్తాను. ఈ బొమ్మ వచ్చేసి చూపిస్తాను చూడండి ఫైనల్గా. వెనకాలన్నమాట, డీప్ నెక్ నైన్ ఇంచెస్ ఇలా వస్తుంది. ఇలాగ ముళ్ళు వేసేసేయాలి అలా అనమాట. ఓకేనా, అర్థమైందా? ఇలా వస్తుంది కలిపేసి దీన్ని బొమ్మకేసేద్దాం. బొమ్మకి బొమ్మ వచ్చేసి నా సైజ్ అండి. ఇది వచ్చేసేమో ఫార్టీ ప్లస్ సైజు, బాగా లూజ్ లూజుగా ఉంటుంది అనమాట.
ఇలా పెట్టేసి బొమ్మకేసేసి ఒక ఫోటో తీస్తే ఎవరికైనా కావాలన్న వాళ్ళు కటింగ్ స్టిచ్చింగ్ పెడతాను అనుకోండి. కానీ చాలా ఇబ్బంది అయిందండి నేను కటింగ్ చేయడానికి, ఇల్లు ఇరుకు కదా అసలు మొత్తం. నేను అందుకునే నేను లాంగ్ ఫ్రాక్లు ఎక్కువ ఒప్పుకోను అనమాట, కానీ మీకోసం ఒప్పుకోవాల్సి వస్తుంది. పైగా ఆన్లైన్ కూడా కదా, అందుకని చెప్పేసి. ఇంకా ఆన్లైన్ బిజినెస్ కాబట్టి మనం ఖచ్చితంగా అన్నీ చేయాల్సిందే. సో బొమ్మకు పెట్టి చూపిస్తాను చూడండి. చూడండి ఫైనల్గా కింద ఎంత ఈక్వల్గా వచ్చేసింది చూసారా. లూజ్ లూజ్గా ఉంది ఎందుకంటే పెద్ద సైజు కదా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.